కార్యకర్తల్లో, వైసీపీ నేతల్లో జగన్మోహన్ రెడ్డి ధైర్యాన్ని నింపుతున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏపీలో ఎలాంటి దాడులు జరిగాయో, ఏపీలో ఎలాంటి గొడవలు జరిగాయో మనం అందరం చూస్తూనే వచ్చాము. అలాగే వైసీపీకి సంబంధించి కొంతమంది కార్యకర్తల పైన tdp కి సంబంధించిన నేతలు కానివ్వండి, tdp కి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, దాడులు చేసి వాళ్ళని చంపిన పరిస్థితిని చూసాము. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వాటిని ఖండిస్తూ వచ్చారు. ఢిల్లీ స్థానంగా ఆయన అక్కడికి వెళ్ళి ధర్నాను కూడా చేసిన పరిస్థితిని కూడా మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆయన నేతలకి, ముఖ్యంగా పార్టీకి సంబంధించి నియోజకవర్గాలకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఛార్జీలతో కొంతకాలం, అంటే ఇప్పటిదాకా ఆయన ప్రజెంట్ సైలెంట్గా ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి కొంత అవకాశం ఇవ్వాలని ఆయన చూసినప్పటికీ కూడా ఇప్పుడు సమయం ఇచ్చేందుకు ఆడ అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా ఫత్తు రాజకీయం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయినట్టు అర్థమవుతుంది. దానికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనో లేదంటే సెప్టెంబర్ నుంచో లేదంటే అక్టోబర్ నుంచో ఆయన జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా నేతలతో సమావేశం కాబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కార్యకర్తల మీద ఎలాంటి దాడులు జరిగాయో, లేదంటే కార్యకర్తలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పెట్టారో, వాళ్ళని ఎవరు ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరికీ అండగా నిలబడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అని తెలుస్తుంది. డైరెక్ట్గా ఈసారి క్యాడర్తో మాట్లాడే విధంగా, లేదంటే డైరెక్ట్ క్యాడర్తో పరిచయాలు ఏర్పరచుకునే విధంగా వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ఉన్నటువంటి లోకల్ ఇబ్బందులు, ఆ ఎమ్మెల్యేలు ఆ మంత్రులు చేసినటువంటి అవినీతికి సంబంధించి నివేదికలు తెప్పించుకొని డైరెక్ట్గా ఇక జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన ఫైట్ చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కార్యాచరణ కూడా రూపొందించాలని చెప్పేసి పార్టీకి సంబంధించి అధిష్టానానికి ఆయన కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. కొంతమంది కీలక వ్యక్తులు పార్టీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో దీన్ని ఎలా చేయాలి, నెక్స్ట్ గవర్నమెంట్కి సంబంధించి ఏవైతే హామీలు ఇచ్చా ఆ హామీలు అమలు చేయకపోతే ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలి, వాటి మీద ఎలా ఫైట్ చేయాలి, ycp నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనే దాని మీద కూడా ఒక పూర్తి స్థాయిలో ఒక కార్యాచరణ తీసుకొని రావాలని చెప్పేసి ఆయన కూడా డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా పార్టీకి కొన్ని ఆదేశాలు కూడా ఇచ్చారు. అయితే కార్యకర్తల్లో ధైర్యం నింపే విధంగా, కార్యకర్తల్లో దాడులు జరిగిన వాటన్నింటినీ ఖండించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన బయటకు వచ్చి మొన్న జరిగినటువంటి రసీదు ఇన్సిడెంట్ కానివ్వండి, అలాగే రాయలసీమలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కానివ్వండి, ఉత్తరాంధ్రలో జరిగినటువంటి దాడులు కానివ్వండి, వీటన్నిటిపైన కూడా ఆయన సీరియస్ అయ్యారు. డైరెక్ట్గా మీరు ఇప్పుడు ఎన్ని దెబ్బలైతే కొడతారో ఆ తర్వాత అంతకు మించిన దెబ్బలు మేము కొడతామని చెప్పేసి కూడా డైరెక్ట్గా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఏం అర్థమవుతుందంటే ఖచ్చితంగా ఒక యాక్షన్ జరిగితే ఖచ్చితంగా దానికి ఆపోజిట్ రియాక్షన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు ఇన్ the sense పార్టీకి సంబంధించిన కీలక నేతలకు, అలాగే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు కూడా డైరెక్ట్ హింట్ ఇస్తున్నారు. మీరు ఎవరూ భయపడొద్దు, ఇప్పుడు ఒక తప్పు జరిగింది, మనం అధికారాన్ని కోల్పోయాం, ఖచ్చితంగా మళ్ళీ ఈసారి మనం అధికారంలోకి వచ్చాము, వాళ్ళు ఏవైతే తప్పులు చేస్తున్నారో, వాళ్ళు ఏవైతే దాడులు చేస్తున్నారో వాటన్నిటికీ మనం తిరిగిచ్చే విధంగా మనం ప్రయత్నిద్దాము, మనం ఉన్నామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి తెలుపుతున్నారు. ఇప్పుడు రెడ్ బుక్ అనే పేరుతో కొంతమంది పేర్లు రాసుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టి నేతలు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలా కాకుండా ఈసారి డైరెక్ట్గా నేనే ప్రజల్లోకి వచ్చేసి ఎవరైతే తప్పులు చేస్తున్నారో, ఎవరైతే చేస్తున్నారో ఈసారి వాళ్ళందరి మీద నేనే యాక్షన్ తీసుకునే విధంగా ఉండేటట్టు ప్లాన్ చేస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే క్యాడర్లో మళ్ళీ నిరుత్సాహంతో ఉన్నటువంటి క్యాడరు, ఇంత ఘోరంగా ఓడిపోయామని చెప్పేసి బాధపడుతున్నటువంటి క్యాడర్కి మళ్ళీ పునరుత్తేజం తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించేందుకు ప్లాన్స్ జరుగుతున్నాయి. ఇంత ఘోరం ఓటమి తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించడము, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా పోటీకి అభ్యర్థిని కూడా పెట్టలేని పరిస్థితిలో tdp ఉండటము, సో ఇవన్నీ చూస్తుంటే వైసీపీకి కూడా బలం పెరుగుతుంది, వైసీపీకి కూడా నమ్మకం వస్తుంది, మళ్ళీ పార్టీకి పునర్వైభవం వస్తుంది, మళ్ళీ పార్టీ రాజకీయంగా బలపడుతుందని చెప్పేసి వైసీపీ కేడర్ కూడా నమ్ముతున్నారు. సో ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నప్పటికీ, బెంగళూరులో పార్టీలకు సంబంధించి యాక్టివిటీ ఏం జరగనప్పటికీ కూడా నెక్స్ట్లో అంటే ఈ నెక్స్ట్ 4.5 ఇయర్స్లోనే లేకపోతే ఈ నెక్స్ట్ 4 years 10 మంత్స్లోనో పార్టీని ఎలా నడపాలి, పార్టీకి సంబంధించి ఎలా ముఖ్యంగా మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా వాళ్ళు పెట్టేటువంటి ఇబ్బందుల్ని ఎలా ఎదుర్కోవాలనే దానిపైన కూడా ఒక సుదీర్ఘంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నారు, తీసుకోబోతున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో వీటన్నిటికీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ముఖ్యంగా tdp నేతలు పెట్టేటువంటి దాడులు కానివ్వండి, వాళ్ళు పెట్టేటువంటి కేసులు కానివ్వండి, నేతలు ఎలా ఎదుర్కోవాలనే దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి క్యాడర్కి అలాగే నేతలకు కూడా ఒక ధైర్యాన్ని ఇవ్వబోతున్నట్టు అర్థమవుతుంది. మరి ఈ నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా సమీక్షలు ఎప్పటి నుంచి ఉంటాయి ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది.